ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్వర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. శ్రీ సంజ్ఞా ఛాయోషా సమేత సవితృ సూర్యనారాయణ స్వామి దేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియోను మనం ప్రారంభం చేసుకుందాము. మనము ముందు వీడియోలో కూడాను ధర్మ సందేహాల గురించి, అలాగే మాస విశిష్టతల గురించి, పండుగలు, పర్వదినాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా మన తెలుగు వాళ్ళు ఎంతో వైభవోపేతంగా చేసుకునేటువంటి పండుగ, పెద్ద పండుగగా పిలిచేటువంటి సంక్రాంతి గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే అన్ని వీడియోల్లో లాగా ముక్కోటి ఏకాదశి రోజు ఏ విధమైనటువంటి పూజ చేయాలి, ఉపవాస దీక్ష చేయాలనేటువంటి విధి విధానాలు కాకుండా ఈ సంక్రాంతి అనేటువంటి విషయంలో మనకి ఆచారాలు, ఆనవాయితీలు, పద్ధతులు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి పూజా విధానానికన్నా. అయితే ఇది ఈ వీడియో అనేటువంటిది చాలా ముఖ్యతనమైనటువంటిది. ఎందుకంటే ఎందుకంటే భవిష్యత్ తరాల వాళ్ళెవరికి కూడాను మన యొక్క పండుగల యొక్క వైశిష్ట్యతలు తెలియదనమాట. మన పిల్లలకు, భావితరాల వాళ్లకు ఈ యొక్క పండుగల యొక్క ముఖ్యతనము, విశిష్టత తెలిస్తేనే మన యొక్క కల్చర్ అనేటువంటిది ఇంకా కొనసాగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియోని తప్పనిసరిగా మన పిల్లలకి చూపెట్టాలండి. ఎందుకంటే ఈ కాలంలో ఉన్నటువంటి మన జనరేషన్ వాళ్ళకే సంక్రాంతి గురించి పూర్తిగా తెలియదు. అలాంటిది రాబోయేటువంటి తరాల వారికి తెలిసేటువంటి అవకాశమే లేదు. కాబట్టి వారందరికి కూడా ఉపయోగపడడానికి సవిస్తరంగా అసలు సంక్రాంతి పండుగను మనం ఎందుకు పురస్కరించుకుంటాం ఇంత వైభవపేతంగా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. సంక్రాంతి పెద్ద పండుగగా పిలుస్తూ ఉంటారు. అదేమిటంటే దీనికన్నా పెద్ద పండుగలు చాలా ఉన్నాయి కదా, సంక్రాంతి కేవలం మూడు రోజులే కదా చేసుకునేది. కానీ దసరా నవరాత్రులు చూస్తే పది రోజులు, వినాయక నవరాత్రులు చూస్తే తొమ్మిది రోజులు, ఇలా దీనికన్నా పెద్ద పండుగలు ఉన్నాయి కదా, దీన్ని మాత్రం ఎందుకు పెద్ద పండుగగా అని మనం పిలుస్తున్నామంటే కనుక, అటు దసరా చూస్తే దసరా ఒక్కరోజే అండి పండుగ, మిగతాదంతా కూడా అమ్మవారి యొక్క ఆరాధన. వినాయక చవితి రోజు చూస్తే చవితి ఒక్కరోజే పండుగ, మిగతాది మొత్తం కూడా దైవారాధన. కానీ ఈ మూడు రోజులు కూడాను మానవుడు తన ఉత్తమ స్థితికి చేరడానికి ఉత్తమమైనటువంటి రోజులుగా చెప్పేటువంటి పండుగ కాబట్టి దీనికి పెద్ద పండుగ అనేటువంటి పీట వేశారు మన పెద్దవాళ్ళు. అయితే ఈ పెద్ద పండుగలోనూ ముఖ్యంగా మనం పురస్కరించుకునేది మూడు రోజులు. మొత్తం ఈ పండుగ నాలుగు రోజులు. ఏమిటా నాలుగు రోజులు అంటే కనుక, మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మకర సంక్రమణ అంటారు దీన్ని, మూడో రోజు కనుమ, నాలుగో రోజు ముక్కనుమ. ఈ నాలుగు రోజుల యొక్క పండుగనే పెద్ద పండుగగా, సంక్రాంతి పండుగగా మనందరం కూడా పురస్కరించుకుంటూ ఉంటాం. అయితే ముందు రోజు, మొదటి రోజు అయినటువంటి భోగి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మానవుడి యొక్క జీవితంలో సకల భోగభాగ్యాలను కలగజేసేటువంటి పండుగ ఈ యొక్క భోగి పండుగగా మనం చెప్తూ ఉంటారు. అయితే ఈ భోగి పండుగ రోజునే మనం ఏం చేయాలంటే కనుక తలంటుకోవాలి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారన్నమాట. మామూలుగా అందరూ సంక్రాంతి రోజు తలస్నానం చేయడానికి ఎక్కువగా మక్కువ చూపిస్తుంటారు. కానీ మామూలుగా దీపావళి ముందు రోజు నరక చతుర్దశి రోజు ఎలా అయితే కనుక తలంటుకుని స్నానం చేస్తామో, ఈ సంక్రాంతి పండుగ కూడాను భోగి రోజే తలంటుకోవాలి. సంక్రమణ రోజు తలంటుకోకూడదు. తల స్నానం చేయొచ్చు, తల అంటుకోవడం వేరు, తల స్నానం చేయడం వేరు. తల అంటుకోవడం అంటే కనుకను షాంపూ వంటి కుంకుడుకాయలు మొదలైనటువంటివి పెట్టుకుని తలంటుకోవడం వేరు, ఉట్టి నీళ్లతో తలస్నానం చేయడం వేరు. దీంట్లో ఈ యొక్క వ్యత్యాసం అనేటువంటిది మనం గమనించాలి. అలా తల అంటుకునేసి స్నానం చేయడం మాత్రం భోగి రోజే చేయాలి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. భోగి రోజు మనం ప్రధానంగా గమనించేటువంటి విషయము భోగి మంటలు. ఈ భోగి మంటల్లో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటయ్యా అంటే కనుకను, ఇన్ని రోజుల నుంచి కూడా అంటే సంవత్సర కాలంలోనూ మనకి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యేటువంటి ముందు దక్షిణానం అయిపోయేటువంటి సమయంలోనూ ఈ యొక్క భోగి పండుగ అనేటువంటిది మనం పురస్కరించుకుంటూ ఉంటాం. అంటే మరునాడు ఇంకా ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది అనేటువంటి ముందు చేసుకునేటువంటి పండుగ భోగి పండుగ. ఈ సంవత్సర కాలం మొత్తంలో కూడా మనం పడినటువంటి కష్టాలు, దారిద్ర్యాలు, లోటుపాట్లు అవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, మర్చిపోవాల్సినటువంటి జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అగ్నిలో దహింపచేస్తున్నట్టుగా భావన చెందేటువంటి ప్రక్రియే ఈ యొక్క భోగి పండుగ. అయితే మన పెద్దవాళ్ళు పూర్వీకుల యొక్క భోగి పండుగను ఎందుకు చేసేవాళ్ళు అంటే కనుకను, ఇప్పటికే వరి చేతికంటేది. అయితే ఆ చేతికంటినటువంటి వరిని చక్కగా ధాన్య రూపంలోకి మార్చిన తర్వాత మిగిలినటువంటి గడ్డిని, అలాగే ఇన్ని రోజులు కూడాను ధాన్యాన్ని ఆ యొక్క ఉపయోగించేటువంటి చీపుర్లు ఏవైతే ఉన్నాయో, లేకపోతే కనుక చాటలు ఏవైతే ఉన్నాయో, పాత చాటలు, పాత చీపుర్లు ఏవైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను అగ్నికి దహింపచేసి భోగభాగ్యాలను పొందేటువంటి కాలంలోకి మనం ప్రవేశిస్తున్నట్టుగా భావన చెందడానికి ఈ యొక్క భోగి పండుగను సంకేతంగా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. అయితే ఎందుకు ఇక్కడ భోగి అనేటువంటి మాటకి చాలా అర్థాలు ఉన్నాయండి. భోగి అంటే సర్పమని, భోగి అంటే కనుక రాజు అని, భోగి అంటే కనుక భోగభాగ్యాలు పొందినటువంటి వాడు అనేటువంటి అర్థాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే ఈ యొక్క భోగి పండుగ రోజు ఈ విధంగాను మనం పాత వస్తువుల్ని దహింపజేసి నూతనమైనటువంటి ఉత్సాహంతో ఈ యొక్క సంవత్సరాన్ని మనం ప్రారంభం చేస్తున్నట్టుగా భావన చెందడానికి ఈ యొక్క భోగి పండుగను సంకేతంగా చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అలాగే అగ్ని యొక్క తాపం కూడా పెరుగుతూ ఉంటుందనేటువంటి భావన కూడా చెందడానికి ఇక్కడ ఆ మంటలు సంకేతంగా కనపడుతుంటాయి. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఈ యొక్క ధనుర్మాసం అయిపోయిన తర్వాత నుంచి కూడాను సూర్యుడి యొక్క గమనం అనేటువంటి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి మారుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క ఉత్తరాయణం నుంచి కూడాను ఏంటంటే కనుకను ఈ యొక్క సూర్యనారాయణమూర్తి వేగాన్ని పుంజుకుంటాడంట. వేగాన్ని పుంజుకోవడం అంటేను సూర్యుడి కాంతి యొక్క భాగం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది, రాత్రికాలం తగ్గిపోతూ ఉంటుంది. అలాగే రాను ఉన్న కాలంలోనూ సూర్యుడి యొక్క తాపం కూడా పెరుగుతుంటుంది. ఇన్ని రోజులు కూడా ఏంటంటే కనుక చలి ఎక్కువగా ఉండడము, చెమ్మ ఎక్కువగా ఉండడం, ఇలా జరుగుతూ ఉండడం ఉన్నటువంటి కాలం కాస్త ఇక మించి వేడెక్కుతుంది అనేటువంటి భావన కూడా చెందడానికి ఈ భోగి మంటలు కూడా సంకేతంగా కనపడుతూ ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క భోగి పండగ రోజు ఇలా భోగి మంటలు చేసిన తర్వాత కొంతమంది ఏంటంటే కనుక స్నానం చేసి ఆవు పిడకలు పెట్టి దాని మీద కర్పూరాన్ని వెలిగించి ఈ యొక్క భోగి మంటలను ప్రారంభం చేస్తారు. చాలా మటుకు నేను అన్ని చోట్ల చూసినంత వరకు కూడా ఏంటంటే కనుక స్నానానికి ముందే ఈ యొక్క భోగి మంటలను వేసుకున్న తర్వాత ఆ భోగి మంటలు పూర్తయిన తర్వాత ఆ భోగి మంటల మీదే నీళ్లు కాచుకుని స్నానం చేసేటువంటి ఆనవాయితీ కూడా చాలా చోట్ల కనపడుతూ ఉన్నది. ఇది ఎటువంటి శాస్త్ర ప్రమాణం కాదండి, ఇది ఆనవాయితీ ప్రకారం వారి వారి యొక్క అలవాట్ల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇలా భోగి పండుగ రోజు తలంటు స్నానం చేసుకున్న తర్వాత ఈరోజు మనకి గోదా కళ్యాణం కూడా చాలా చోట్ల జరుగుతుంది. ధనుర్మాసం అని చెప్పేసి ఈ యొక్క సూర్య భగవానుడు మనకి ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన దగ్గర నుంచిను సంక్రాంతి రోజు వరకు కూడా ఉండేటువంటి నెల నెల రోజులను నెలపట్టడము, నెలమాసము అని చెప్పేసి ధనుర్మాసాన్ని పిలుస్తూ ఉంటారు. ఈ నెల రోజులు కూడాను అత్యంత వైశిష్ట్యతగా శ్రీ మహావిష్ణువుని పూజించేటువంటి మాసంగా ఈ ధనుర్మాసాన్ని చెప్తుంటారన్నమాట. అలాంటి ధనుర్మాసంలో ఆఖరి రోజైనటువంటి భోగి రోజు చాలా చోట్ల మహావిష్ణువు యొక్క ఆలయాల్లోనూ శ్రీకృష్ణుడి యొక్క దేవాలయాల్లోనూ గోదా కళ్యాణ మహోత్సవం అనేటువంటి జరుగుతూ ఉంటుందన్నమాట. అత్యంత వైభవోపేతంగా ఆ యొక్క గోదా కళ్యాణాన్ని దర్శించినటువంటి వారికి ఆనందము, సుఖ సంతోషాలు అభివృద్ధి పొందుతాయి. పెళ్లి కానటువంటి అమ్మాయిలు ఆ యొక్క గోదా కళ్యాణాన్ని చూసినటువంటి మాత్రము చేతనే మహావిష్ణు స్వరూపుడైనటువంటి చక్కనైనటువంటి అనుకూల వివాహ సిద్ధి కూడా చేకూరుతుంది అని చెప్పేసి పెద్దల వాక్కు అన్నమాట. ఆ విధంగా గోదా కళ్యాణ దర్శనాన్ని కూడా మనం ఈరోజు చేయవచ్చు. అయితే ఈరోజు భోగి రోజు సాయంత్రం పూట మనందరం కూడా గమనించేటువంటి ఇంకొక విషయము భోగి పళ్ళు.
ఈ భోగి పండ్లు అని చెప్పేసి చిన్నపిల్లల్ని కూర్చోబెట్టేసి చిన్నపిల్లల యొక్క శిరస్సు మీద నుంచి కూడాను ఆ యొక్క బంతి పూల రెక్కలను, చిల్లర నాణాలను, అలాగే రేగి పండ్లను ఈ మూడిని కలిపి పెద్దవాళ్ళు ఆ యొక్క బ్రహ్మరంధ్రం మించి పడేట్టుగాను పిల్లల మీద వేస్తూ ఉంటారు. ఈ భోగి పండ్లు ఎందుకు పోసుకోవాలండి అని చెప్పేసి అందరికీ సందేహం కలుగుతూ ఉంటుంది. ఈ భోగి పండ్లు అనేటువంటిది దేనికి ఉపయుక్తమయ్యా అంటే కనుక భోగి ఆ యొక్క రేగి పండు అనేటువంటిది సూర్యుడి యొక్క ప్రకీర్తిగా చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. సూర్యుడు ఎలా ఉంటాడండి? ఎర్రగా గుండ్రంగా ఉంటాడు. కాబట్టి రక్తవర్ణం రక్తగంధం అని చెప్పేసి సూర్యుడిని వర్ణిస్తుంటారు. సూర్యుడు ఎర్రటి వర్ణంలో ఉంటాడు. అలాగే సూర్యుడి యొక్క రూపం ఎలా ఉంటుందంటే కనుక వర్తులాకార మండలే గుండ్రంగా స్వామి ఉంటాడంట. కాబట్టి అలా గుండ్రంగా ఎర్రగా ఉండేటువంటి పండు ఏమిటయ్యా అంటే కనుక రేగి పండు. అలాగే రేగి పండు తినడం వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది, ఆరోగ్య సిద్ధి చేకూరుతుంది అని చెప్పేసి మనకి శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి కదా. అలాంటి భోగి పండ్లను పోయడం వల్ల పిల్లలకి ఎందుకు ఈరోజు మాత్రమే పొయ్యాలి అంటే కనుక మార్గశిర మాసాన్ని మృత్యుమాసము అని పిలుస్తూ ఉంటారు. ఈ మార్గశిర మాసంలో ఏంటంటే కనుక చిన్నపిల్లలకు ఎక్కువగా అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయంట. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారంట పిల్లలు. అలాంటి మృత్యు మాసాన్ని అధిగమించేసి ఆ పిల్లలు బయటపడ్డారు కాబట్టి వారికి మంచి ఆయుర్వృద్ధి, ఆ కీడ పీడ తొలగిపోవడానికి ఈరోజు భోగి పండ్లతోటి పిల్లలను పెద్దవాళ్ళు ఆశీర్వదింపజేస్తారంట. అక్షంతలు వేయకుండా భోగి పండ్లు, అలాగే బంతి పూల రెక్కలు, చిల్లర నాణాలను వేస్తారు. చిల్లర నాణాలు ఎందుకు వేయాలండి అంటే కనుకను ఆ శిరస్సున పడినటువంటి చిల్లర నాణం ఎప్పుడు కింద పడి శబ్దం వస్తుందో ఠంగుమని, అప్పుడు ఆ పీడ దోషం అనేటువంటిది ఆ శబ్దానికి పారిపోతుందంట. కాబట్టి పిల్లలకి ఈరోజు భోగి పండ్లు పోయడం వల్ల వాళ్ళకి చీడ కీడ పీడ నివృత్తి పొందేసి వారికి ఆయుర్వృద్ధి కలుగుతుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇలా మనం భోగి పండుగను పురస్కరించుకోవాలంట. మరి ఇక సంక్రాంతి పండుగ మెయిన్ పండుగ, పెద్ద పండుగగా మనం పిలుస్తూ ఉంటాం. ఎందుకు దీనికి పెద్ద పండుగ అని చెప్పేసి పేరు పెట్టారు అంటే కనుకను మనకి దక్షిణాయన పుణ్యకాలం వచ్చిన తర్వాతను భూమి అంతా కూడాను అప్పటికే బాగా ఎండతోటి సారవంతంగా మారడానికి సిద్ధపడి ఉంటుందన్నమాట. అప్పుడే ఆషాఢమాసంలో వచ్చేటువంటి తొలి చిరుకులతోటి ఆ యొక్క పంట వేయడం అనేటువంటిది ప్రారంభించిన తర్వాత ఆరు నెలలు గడిచిన తర్వాత వచ్చేటువంటి యొక్క ఉత్తరాయణ పుణ్యకాలమున పంట చేతికి అందుతుందంట, పెద్ద పంట. అప్పుడు పూర్వం ఏంటంటే కనుక ప్రతి వారు కూడా ఇట్లా ఇప్పుడులాగా సాఫ్ట్వేర్ రంగం లేదు, ఇతరత్ర కుల రంగాలు కూడా ఏమీ లేవు. ప్రతి వారు కూడా అప్పుడు మనకి ఆ యొక్క వ్యవసాయం మీదే డిపెండ్ అయి ఉండేవారు అన్నమాట. వ్యవసాయం చేసేటువంటి వారికి ఎప్పుడు లాభం కలుగుతుంది? ఆ పండించినటువంటి పంట చేతికి అందినప్పుడు మాత్రమే, ఆ యొక్క ధాన్యము అందినప్పుడు మాత్రమే వారికి అన్ని విధాలుగా కూడాను డబ్బు సహాయం అనేటువంటిది అందుతుంది కదా. ఆ విధంగా సంక్రాంతి రోజు మొదటి పంట అనేటువంటిది వీరి చేతికి అందుతుంది, పెద్ద పంట. కాబట్టి దీన్ని పెద్ద పండుగగా మన పెద్దవాళ్ళందరూ కూడా పురస్కరించేటువంటి వారన్నమాట. అయితే ఈ రోజు ఏంటంటే కనుక మామూలుగా గమనిస్తే ప్రతి పండుగ కూడా ఇప్పుడు దీపావళి అమావాస్య ఉందనుకోండి, అమావాస్య రోజు మాత్రమే దీపావళి వస్తుంది, మనం ఫిక్స్ అయిపోతాం. మళ్ళీ వినాయక చవితి చూసుకున్నాం అనుకోండి, చవితి ఉన్న రోజు వినాయక చవితి, భాద్రపద శుద్ధ చవితి చూసుకుంటాం, ఆ రోజు వినాయక చవితి అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఈ యొక్క సంక్రాంతి పండుగ మాత్రము మనకి తిథి సంబంధమైనటువంటిది కాదు, ఇది సూర్య సంబంధితమైనటువంటి పండుగ. సూర్యుడు యొక్క గమనాన్ని బట్టి వచ్చేటువంటి పండుగ. సూర్య భగవానుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమైనట్టే, ఇప్పుడు మకర రాశిలోకి, ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించంగానే తన యొక్క గమనం అనేటువంటి దక్షిణం నుంచి ఉత్తరం వైపుకు మల్లుతుంది. కాబట్టి దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలము అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం అన్నమాట. సూర్యుడి యొక్క గమనం మారడం వల్ల దీన్ని సంక్రమణ జరిగాడు కదా, సంక్రమణ అంటే మారుట అని అర్థం అన్నమాట. కాబట్టి సూర్య భగవానుడు ప్రధానంగా ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మారినటువంటి పుణ్యకాలం కాబట్టి దీనికి సంక్రాంతి అనేటువంటి పేరు పురస్కరించుకోవడం అనేటువంటిది మనకు జరుగుతూ ఉన్నదన్నమాట. అయితే ఈ యొక్క మహత్తరమైనటువంటి పుణ్యకాలానికి ఇంకో వైశిష్ట్యత ఏమిటయ్యా అంటే కనుకను, మనకి దక్షిణాయన పుణ్యకాలం గురించి అంతగా ఎవరికి ప్రాముఖ్యత లేనప్పటికి కూడాను ఉత్తరాయణ పుణ్యకాలం గురించి అందరికి కూడా తెలుసు సంక్రాంతి పండుగ వల్ల. దేనికి దీనికి పెద్దపీట వేశారంటే కనుకను, దేవతలకు సంవత్సర కాలం అంతా కూడాను ఒక రోజు అంట అండి. అలా ఈ యొక్క ధనుర్మాసం అయిపోయిన తర్వాతను బ్రాహ్మీ ముహూర్తాన్ని దాటుకునేసి దేవతలందరూ కూడాను అప్పుడప్పుడే తెల్లవారుజామున సూర్యోదయమయ్యేటువంటి కాలం ఏదైతే ఉంటుందో అది ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి ప్రారంభమవుతుందన్నమాట. కాబట్టి దేవతలందరూ కూడాను మేల్కొనేటువంటి మాసంగా ఈ యొక్క ధనుర్మాసాన్ని, అలాగే మకర సంక్రమణ జరిగినటువంటి సంక్రాంతి మాసాన్ని చెప్తూ ఉంటారు. అందుకనే ఈ యొక్క సమయంలో చేసేటువంటి దైవారాధన చాలా విశేషమైనటువంటిది. అందుకనే భీష్మ పితామహుడు కూడాను పంపశయ్య మీద పడుకునేసి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు కూడా నేను ప్రాణం విడవను అని చెప్పేసి ఆ యొక్క ప్రాణాలను చేతిలో పట్టుకునేసి విష్ణు సహస్రనామాన్ని వింటూ విష్ణునామ జపాన్ని చేస్తూ ఉన్నాడంట. ఎందుకయ్యా అంటే కనుకను, మన ఇంటికి ఎవరన్నా వ్యక్తి వచ్చారనుకోండి, ఏ అర్ధరాత్రో రైల్వే స్టేషన్లో దిగాడు, అర్ధరాత్రి ఇంటికి రాడు కదా, కొంచెం తెల్లవారుజామున తర్వాతనే వాళ్ళు లేచిన తర్వాత మనం ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఎక్కడో అక్కడ ఆగి ఉంటారు. ఎందుకంటే కనుకను తెల్లవారితే మనం ఆటోమేటిక్గాను డోర్లు ఓపెన్ చేస్తాం. అదేవిధంగాను వైకుంఠ ద్వారాలు ఎప్పుడు తెరుచుకుంటాయ్యా అంటే కనుకను ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి తెరుచుకుంటాయి. అందుకనే ఉత్తరాయణ పుణ్యకాలంలో మరణించినటువంటి వారికి కూడాను త్వరగా సర్గతి లభిస్తుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అంతటి మహత్తరమైనటువంటి పుణ్యకాలము ఈ యొక్క సంక్రాంతి పుణ్యకాలం. ఈ సంక్రాంతి రోజు ఏమి చెయ్యాలయ్యా అంటే కనుకను తలారా స్నానమాచరించేసి పెద్దలకు నమస్కారం చేసుకుని, ఇష్టదేవతకు నమస్కారం చేసుకుని, సూర్య భగవానునికి నమస్కారం చేసుకోవాలి. ప్రధానంగా ఈరోజు చేయాల్సినటువంటి పని సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. సూర్యుడు ఆరోగ్య ప్రదాత, ఉన్నతిని చేకూర్చేటువంటి వాడు, ఆత్మస్థైర్యాన్ని కలగజేసేటువంటి వాడు. మనము ఉద్యోగ ప్రయత్నాలు కానీ లేకపోతే కనుక యొక్క జీవితంలో ఉన్నతిని చేకూరాలనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా. ఈరోజు చేసేటువంటి సూర్యారాధన వల్లను విశేషమైనటువంటి సూర్యుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు ఒక రాగి పాత్రలోనూ చక్కగా సూర్యుడి ముందు ఆ యొక్క పాత్రను ఉంచి ఆ బింబము, సూర్యుడి యొక్క బింబం ఆ నీళ్ళలో పడుతుంది కదా, రాగి నీళ్ళలోనూ, ఆ రాగి పాత్రలో ఉన్నటువంటి నీళ్ళలో పడినటువంటి సూర్యబింబానికే సూర్యనారాయణమూర్తిగా భావన చేసి తెల్ల నువ్వులు, జిల్లేడు పూలతోటి, ఎర్ర గన్నేరు పూలతోటి స్వామివారిని ఓం నమో భగవతే సూర్యనారాయణాయ అనేటువంటి యొక్క చిన్న మంత్రము పద్దెనిమిది సార్లు పారాయణం చేసి స్వామివారికి ఆ యొక్క తెల్ల నువ్వులు, తులసీదళము, గరిక, ఎర్రగన్నేరు పూలును, అలాగే మనకి గన్నేరు పూలను కూడా సమర్పించడం వల్ల కూడాను, జిల్లేడు పూలను కూడా సమర్పించడం వల్ల కూడాను సర్వ విధములైనటువంటి సూర్యానుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. ఈరోజు ఇంకొక పని మనం ఏం చెయ్యాలయ్యా అంటే కనుక మన పెద్దలకు కూడాను మనం ఈరోజు తగినటువంటి తిలతర్పణాలన్నీ కూడా చేయవచ్చు అనమాట. ఈరోజు సంక్రమణ, ప్రతి సంక్రమణకు కూడాను మనం శ్రాద్ధం అనేటువంటిది చెయ్యాలి అని చెప్పేసి ధర్మశాస్త్రం చెప్తుంది. కానీ సంక్రమణలు అనేటువంటి ప్రతిదీ ఎవరికి కూడా తెలియదు కదా. మొత్తం సంవత్సరంలో పన్నెండు సంక్రమణాలు జరుగుతాయి. కానీ మనకు తెలిసిందల్లా కేవలం ఈ యొక్క మకర సంక్రమణే కాబట్టి ఈరోజు మన పెద్దలను ఉద్దేశించి తిలతర్పణాలు కానీ, పిండ ప్రదానాలు కానీ, పేదవాళ్ళకు కానీ బ్రాహ్మలకు కానీ అన్నదానం చేయడం వల్ల కూడాను మన యొక్క పెద్దలకు సర్గతి లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. ఈరోజు ప్రధానంగా చేయాల్సినటువంటి దానం ఏందయ్యా అంటే కనుక గుమ్మడి పండు దానము చేయాలి. ఆ దానం చేయడం వల్ల భూదానం చేసినటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది ప్రతి మానవుడికి కూడా దక్కుతుంది అని చెప్పేసి శాస్త్రవాక్ అన్నమాట. అలాగే ఈ సంక్రాంతి రోజు ప్రధానంగా చేయాల్సినటువంటి మరో దానము వస్త్రదానము. ఈ వస్త్రదానం చేసినటువంటి వారికి ఏంటంటే కనుక కానీ ఈ సంవత్సర కాలమంతా కూడాను ధాన్యవృద్ధి, ధనవృద్ధి, లక్ష్మీ కటాక్ష సిద్ధి చేకూరుతుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. అయితే ఈ సంక్రాంతి రోజుల్లో మనకు కనపడేటువంటిది ఇంకొక విషయము ముగ్గులు. ఇంటి ముందు చక్కనైనటువంటి ఆ యొక్క ఆవు పేడను చల్లేసి చక్కగా దాని మీద పెద్ద పెద్ద ముగ్గుల్ని వేస్తూ కనపడుతూ ఉంటాయి మనకి ఇళ్ళన్నీ కూడా. ఎందుకు ఇక్కడ ప్రధానంగా మనం వేయాల్సినటువంటి ముగ్గు ఏమిటయ్యా అంటే కనుక రథం ముగ్గు వేయాలంట. రథం ముగ్గు ఎందుకు ఈ రోజుల్లో వేయాలంటే కనుక సూర్య భగవాను యొక్క గమనం మారుతుంది. స్వామివారు ఇన్ని రోజులు కూడా జింక వాహనం మీద ప్రయాణం చేసినటువంటి వారు తన యొక్క రథాన్ని దిక్కుని మార్చుకునేసి ఉత్తర దిక్కుగా గుర్రం మీద పయనం చేయడం, అశ్వ యొక్క సప్తాశ్వ రథమారూఢం అని చెప్పేసి స్వామిని మనం పూజిస్తూ ఉంటాం కదా. ఏడు అశ్వములు కలిగినటువంటి రథాన్ని ఎక్కి స్వామివారు వేగవంతంగా ఉత్తరం వైపు ప్రయాణిస్తూ ఉంటారన్నమాట. దానికి సంకేతంగా మనం రథం ముగ్గులను వెయ్యాలి ఈరోజు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రోజుల్లోనూ మనకు కనపడేటువంటి ఇంకొక విషయము హరిదాసులు, గంగినెద్దులు. ఈ హరిదాసులు గంగినెద్దులు ఇంటి ముందుకు రాగానే మనం ఏం చేస్తూ ఉంటాం, ఎక్కువగా ఈ రోజుల్లో సిటీల్లో ఎక్కడా కనపడట్లేదు కానీ పల్లెటూర్లలో చూసినటువంటి వారు, సినిమాల్లో చూసిన వాళ్ళు గమనించేది ఏంటంటే కనుక బియ్యం వేస్తూనో వడ్లు వేస్తూనో కనపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క హరిదాసులకి వడ్లు, ఈ యొక్క గంగినెద్దుకు వస్త్రాలు, వడ్లు అనేటువంటిది ఎందుకు సమర్పణ చేయాలంటే కనుక ఈ హరిదాసులకు వడ్లు సమర్పించడం వల్ల ఏంటంటే కనుక హరిదాసు ఆయన పేరులోనే ఉంది, విష్ణు యొక్క సేవను నిరంతరం చేసేటువంటి వారికి ఆ యొక్క ధాన్యాన్ని సమర్పించడం వల్ల సాక్షాత్తుగా తొలి పంటను విష్ణుమూర్తికే సమర్పణ చేసినట్టుగా భావన చెందడానికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహ సిద్ధి పాత్రమై ఆ హరిదాసులకు మనం ఆ యొక్క ధాన్యాన్ని సమర్పిస్తాం. పూర్వం ఏంటంటే కనుక వడ్లే మనకి చేతిలో ఉండేవి కాబట్టి వాళ్ళు ఆ వడ్డుని పట్టుకునేసి దాన్ని బియ్యాన్ని చేసుకుని తినేవాళ్ళు. ఈ రోజుల్లో వడ్లు ఎక్కడ ఉన్నాయండి, అందరూ బియ్యాన్ని పట్టుకుంటున్నారు కాబట్టి బియ్యాన్నైనా మనం లక్షణంగా సమర్పణ చేసుకోవచ్చు. సరే, మరి గంగినెద్దుకు ఎందుకయ్యా అంటే కనుకను గంగినెద్దు అంటే కనుక వృషభ వాహనం. వృషభ వాహనం ఎవరికి ఉంది? పరమేశ్వరుడికి ఉంది. కాబట్టి పరమేశ్వరుడికి ఆ యొక్క ధాన్యాన్ని సమర్పిస్తున్నట్టుగా భావన చెందడానికి గంగినెద్దుతో వచ్చినటువంటి వారికి కూడా వస్త్రాదులు ఆ యొక్క ధాన్యాన్ని సమర్పించడం అనేటువంటిది మనకు ఆనవాయితీగా కనపడుతుందన్నమాట. ఈ విధంగా సంక్రాంతి పండుగను మనం పురస్కరించుకోవాలి. అయితే ఈ రోజు ఏంటంటే కనుక వీలైనంత వరకు కూడాను పిండి వంటలను తినాలి. అయితే ఈ రోజు ఏంటంటే కనుక పెద్ద పండుగ కాబట్టి కొత్త అల్లుడు, కూతురు వీళ్ళందరూ కూడా బంధువర్గ పరివారం అంతా కూడా ఇంటికి చేకూరుతుంది కాబట్టి మొదటి పంటని ఈ విధంగా దేవుడికి సమర్పించిన తర్వాత బంధువర్గముతో కలిసి ఇంట్లోనే పిండి వంటలు చేసుకునేసి తినడం అనేటువంటిది ఆనవాయితీగా మనకు కనపడుతూ ఉన్నదనమాట. ఇక మూడవ రోజు మనం చూసుకుంటే కనుకను కనుమ పండుగ. ఈ మూడో రోజు కనుమ పండుగను మనం పశువుల పండుగగా పిలుస్తూ ఉంటాం అన్నమాట. ఈ సంవత్సర కాలమంతా కూడాను వ్యవసాయానికి ఉపయుక్తమైనటువంటి పశువులను పూజించేటువంటి పండుగగా ఈ యొక్క కనుమ పండుగను చెప్తూ ఉంటారన్నమాట. అయితే ఈ యొక్క కనుమ పండుగ రోజు పొద్దున్నేను మనం చేయాల్సినటువంటి విధానం విధి విధానం ఏంటంటే కనుకను పశువులు ఏవైతే కనుక ఇన్ని రోజులు కూడాను వ్యవసాయానికి ఉపయుక్తమయ్యాయో వాటిని చక్కగా స్నానం చేయించి వాటికి బొట్లు పెట్టి మినుములను వాటికి సమర్పణ చెయ్యాలి. మినుము అనేటువంటి తినడం వల్లను ఆయుర్వృద్ధి చేకూరుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే ఈ యొక్క పశువులు ఏంటంటే కనుక మరింత బలంగా తయారయ్యి రాబోయేటువంటి కాలంలో మరలా వ్యవసాయానికి ఉపయుక్తం అవడానికి వాటికి బలాన్ని చేకూర్చడానికి మినుములను తినిపించమన్నారు. ఈరోజు మనం కూడా ఖచ్చితంగా ఏదో రకమైనటువంటి మినప వస్తువుల్ని తినాలి అని చెప్పేసి, మినప గారెలను తినాలి అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తుంటారు. లేదంటే కనీసం ఏదన్నా మినప వస్తువుని తినడం వల్ల, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మార్గశిర మాసం అనేటువంటి మృత్యుమాసాన్ని దాటి వచ్చాం కాబట్టి మరలా మనకి ఆయుష్ ఆరోగ్యం పెరగడానికి ఈ యొక్క మినుములు తినడం వల్ల కూడా ఆయుర్వృద్ధి చేకూరుతుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. అయితే ఈ కనుమ రోజు ఏంటంటే కనుక కాకైనా గ్రామం వదిలిపెట్టి పోదు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనం ఇండ్లు వదిలిపెట్టి వెళ్ళకూడదంటే కనుక పూర్వం ఏంటంటే కనుక ఇలా రైళ్ళు బస్సులు లేవు కదండి. ఎటు వెళ్ళాలన్నా ఎడ్ల బండి కట్టుకుని వెళ్ళాలి, లేకపోతే గుర్రపు బండి మీద వెళ్ళాల్సిందే. అయితే పశువుల్ని పూజించి వాటికి సెలవిచ్చిన రోజు కూడా వాటిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఈరోజు ఎవరు కూడా గడప దాటకూడదు, కనుమ రోజు బయటికి వెళ్ళకూడదు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు శాస్త్రాన్ని నియమించారన్నమాట. అయితే ఈ రోజుల్లో చూసుకుంటే ఫ్లైట్ టికెట్ ఏ రోజు తక్కువ ఉంటే కనుక ఆ రోజు బుకింగ్ చేసుకుని వెళ్ళిపోతున్నాం. అలాంటి సందర్భంలో ఏం చేయాలి గురువు గారు? వీలైతే కనుక సంక్రాంతి రోజు సాయంత్రమే బయలుదేరాలి, లేదు కనుమ రోజు మాత్రమే బయలుదేరదామని చెప్పి ఫిక్స్ అయితే కనుక కనీసం ఏం చేయాలంటే కనుక బ్యాగ్ను బయట పెట్టుకోవాలి. అంటే కనీసం ఇంట్లోంచి సంక్రాంతి రోజే బయలుదేరినట్టుగా భావన చెందడానికి, లేకపోతే తెలిసిన వాళ్ళ ఇంట్లో ఆ బ్యాగ్స్ అవి పెట్టేసి ఇంట్లోంచి బయటికి వెళ్ళినట్టుగా భావన చెంది మరుసటి రోజు మనం బయలుదేరి వెళ్ళవచ్చు. ఇది కనుమ రోజు చేసుకోవాల్సినటువంటి పని. ఇక ముక్కనుమ, ఈ ముక్కనుమ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఈ ముక్కనుమ రోజు ఏం చేయాలయ్యా అంటే కనుకను ప్రధానంగా భోగి రోజు పెట్టినటువంటి బొమ్మల కొలువులు ఏవైతే ఉన్నాయో ఈరోజు వాటిని కదిలిస్తారన్నమాట. ఈ యొక్క బొమ్మల కొలువు అనేటువంటిది కూడా మనకి సంక్రాంతి రోజు విశేషంగా కనపడడానికి ప్రధాన కారణం ఏంటంటే కనుకను చిన్నపిల్లలకు ఇందాక చెప్పాం కదా, వారి ఆయుర్వృద్ధికి భోగి పళ్ళు పోస్తున్నాం. మరి సౌభాగ్యవతులకు సౌభాగ్యాభివృద్ధి, పుత్రపౌత్రాభివృద్ధి పొందాలంటే కనుక బొమ్మల కొలువును చేసి ఆడవారికి వాయినాలు ఇవ్వడం వల్ల ఈ మూడు రోజులు కూడాను వారికి సంతానాభివృద్ధి, పుత్రపౌత్రాభివృద్ధి, సౌభాగ్యాభివృద్ధి చేకూరుతుంది అని చెప్పేసి శాస్త్రవాక్కు. అలా ఏర్పాటు చేసుకున్నటువంటి బొమ్మల కొలువును ఈ ముక్కనుమ రోజు కదిలించాలంట. అదేవిధంగాను ఈరోజు పశువులకు కూడాను మరలా ఆ యొక్క పొలాల్లోకి తీసుకెళ్ళేసి మనం పని చేసినా చేయకపోయినా ఒకసారి ఆ పొలంలో అలా తిప్పి తీసుకురావాలంట ముక్కనుమ రోజు. ఇలా నాలుగు రోజులు పురస్కరించుకునేటువంటి పెద్ద పండుగే, మహత్తరమైనటువంటి పండుగే సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ గురించి మనం ఆచరించినా ఆచరించకపోయినా, అంటే ఈ రోజుల్లో అందరూ వ్యవసాయంలో లేరు కదా, కానీ దీని యొక్క వైశిష్ట్యతను మీ పిల్లలతో పంచుకోండి. ఎందుకంటే భావితరాల వారికి మన యొక్క పండుగల యొక్క వైశిష్ట్యత అనేటువంటి తెలియాలి కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని మీ పిల్లలకి చూపెట్టండి. సినిమాలు ఎలా అయితే కనుక దగ్గరుండి చూపిస్తున్నారు, ఈ సినిమా బాగుంది అని చెప్పేసి, అలానే ఈ వీడియోలు కూడా చూపిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది అసలు ఈ విషయం ఏంది అనేటువంటిది. లేకపోతే కనుక రేపొద్దున వాళ్ళ అబ్బాయి అడిగాడు అనుకోండి, నాన్న సంక్రాంతి ఎందుకు చేస్తాడని చెప్పేసి, గాల్లోకి చూస్తాడు. కాబట్టి ఈ వీడియోని మంచికి మనం ఉపయోగిద్దాము. ఇలాంటి మరిన్ని విషయాల గురించి రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.